హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి మారుతి నుంచి ఒక డీజిల్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. మారుతి రిట్జ్ ఎల్డిఐ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ ఇది. వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. సింగిల్ ఓనర్ మెయింటైన్ వెహికల్ ఇది. వెహికల్ యొక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. మనకి వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. రీసెంట్గానే రీప్లేస్ చేయడం జరిగింది. బిల్లు కూడా ఉంది, వారంటీ కూడా ఉంది. బ్యాటరీ కూడా ఈ ఇయర్ రీప్లేస్ చేయడం జరిగింది, దాన్ని కూడా బిల్లు ఉంది. ఒక లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే డ్రైవ్ అయిపోయింది. అది కూడా రీసెంట్గానే సర్వీస్ అయింది, ఆ సర్వీస్ బిల్లు కూడా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మనకి టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. ఏసీ అయితే చాలా చిల్డ్ కండిషన్లో ఉంది. కంపెనీ ఫిట్టెడ్ సీట్ కవర్స్ కూడా ఉన్నాయి. తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మీరు తీసుకుంటే వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మ్యాటింగ్ కూడా ఉంది. సో వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లో ఉంది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడండి, వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఇంజన్ పొజిషన్ కూడా చూడండి, చాలా నీట్గా ఉన్నది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై వేలు చెప్తాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వచ్చి మాట్లాడితే చాలా వరకు అయితే తగ్గుతుంది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.